ఫోటో కొట్టినా కదా, కొట్టినాలే, మొదట్లో కొట్టినా.
దేశానికే ఆదర్శం తెలుగుదేశం పార్టీ సభ్యత్వం. నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member A E Nagaraj Goud హర్షం వ్యక్తం చేశారు. దేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వంద రూపాయలు పెట్టి తెలుగుదేశం సభ్యత్వం తీసుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు నీటి మునక, పాము కాటుకు, తేలు కాటుకు, ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ వల్ల ఏదైనా జరిగితే వెంటనే వాళ్లకు ఐదు లక్షల రూపాయలు ఎగ్జిగేరియా అందిస్తున్న ఏకైక ప్రభుత్వము భారతదేశంలో ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే అని చెప్పి సగర్వంగా ఈరోజు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా రాష్ట్రంలో డోన్ తాలూకా నుండి డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు ఈ యాక్సిడెంటల్ వల్ల చనిపోయిన కుటుంబాలకు తమ కార్యకర్తల ద్వారా ప్రత్యేకమైన చొరవ తీసుకొని వెంటనే పది పదహైదు రోజుల్లోనే ఆ కుటుంబాలకు ఎగ్జిగేరియా అందించడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది వాళ్ళ కుమార్తెలకు పెళ్లిళ్ళు, తర్వాత చదువులకు, ఇతరత్ర దీనిలకు వినియోగించుకున్నారు. అందులో భాగంగా అదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా డోన్లో కేవలం పది పదహైదు రోజుల్లోనే కోట్లాది రూపాయలు అందించిన ఘనత కూడా కోట్ల సూర్యప్ర జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ప్రతి కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు కూడా గ్రామాల్లో తెలుగుదేశం మెంబర్షిప్ కార్డు గురించి ప్రచారం చేయడం లేదు. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకులు, ప్రభుత్వ అధికారులు, మీ సేవా కేంద్రాలు కూడా తెలుగుదేశం మెంబర్షిప్ కార్డు తీసుకోమని చెప్పి ప్రచారం చేయాలి. అందుకు డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారు కూడా కార్యకర్తల సమావేశంలో ఖచ్చితంగా తెలుగుదేశం మెంబర్షిప్ కార్డు వంద రూపాయలు పెట్టి తీసుకుంటే ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే ఐదు లక్షల రూపాయలు ఎగ్జిగేరియా అందిస్తున్న ప్రభుత్వము దేశానికే ఆంధ్ర ఆదర్శము. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి మా వినియోగదారుల సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తెలుగుదేశం సభ్యత్వం కార్డు కొరకు ప్రతి ఒక్కరూ ప్రచారం చేసి గ్రామీణ ప్రాంతాల్లో చదువురాని వాళ్ళకు కూడా సభ్యత్వ కార్డు గురించి తెలియజేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి డోన్ తాలూకా వినియోగదారుల రక్షణ సంఘం కన్వీనరు గోసాన్పల్లి రాంబాబు గారు, తర్వాత వెల్దుర్తి మండల వినియోగదారుల సంఘం కన్వీనరు కాలువ ఓంనారాయణ గారు ఈ కార్యక్రమానికి వచ్చి మాకు చైతన్యించినందుకు వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ విషయాన్ని ఎన్టీఆర్ సభ్యత్వ కార్డు విషయం నిరంతర ప్రక్రియ, దేశంలో ఏ పార్టీ కూడా కొనసాగించడం లేదు. ఈరోజు ఖచ్చితంగా వంద రూపాయలు సభ్యత్వం పొంది తెలుగుదేశం కార్డు సభ్యత్వం పొంది ఏదైనా ప్రమాదవశాత్తు జరిగితే ఐదు లక్షల రూపాయలు ఎగ్జిగేరియా ఇస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి, మాజీ ఎమ్మెల్యే సుజాతమ్మ గారికి కూడా మీ మీ సందర్భంగా వాళ్ళకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ బడుగు బలహీన వర్గాలు కొరకు వారు చేస్తున్న సేవలను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గుర్తించి త్వరలో మంత్రివర్గ విస్తరణలో డోన్ కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి నీటిపారుదల శాఖ, వ్యవసాయ శాఖను కేటాయించాలని చెప్పి, ఎందుకంటే ఆయన రైతు బంధు రైతుల కోసము పోరాటం చేస్తున్న ఆయనకు ఖచ్చితంగా మాజీ మాజీ ముఖ్యమంత్రి కుమారుడు కేంద్ర రైల్వే శాఖ మంత్రికి రాబోయే మంత్రివర్గ విస్తరణలో ఖచ్చితంగా డోన్ తాలూకా నుండి ఆయనకు ఉపాధ్యాయ ఆయనకు మంత్రి పదవి ఇవ్వాలని చెప్పి ఇలా తెలుగుదేశం పార్టీ జాతీయ ఉపాధ్యక్షుని కూడా కొనసాగుతున్నాడు. ఖచ్చితంగా ఆ కుటుంబానికి మంత్రి పదవి ఇచ్చి సామాజిక న్యాయం జరగాలని చెప్పి బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి ఏ నాగరాజ్ గౌడ్ డిమాండ్ చేస్తున్నాం.